ఏమైంది?
నేను ముందు చెప్పాను. నేను ఎప్పటి నుంచో చెప్తాంటిని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రకాష్. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభ సందర్భం వచ్చేసింది. అదే గిరిజనుల యొక్క యాసని ఏ సినిమాలో వాడతారు, ఏ సినిమాలో ఉపయోగిస్తారు అని చాలా మంది మాట్లాడుకునే సందర్భాలు ఉండనే ఉంటాయి కదా. సో మొట్టమొదటిసారిగా గిరిజనుల యొక్క యాసతో, అల్లూరి జిల్లా ప్రాంతంలో నివసిస్తున్నటువంటి గిరిజనుల యొక్క యాసతో ఒక సినిమా అయితే రాబోతుంది.
ఇంగ్లీష్ ఎలాగంత భాషనో, ఈ గాలికి ఆకాశంకి కూడా ఒక భాష ఉంటది. అది నాకు అర్థమవుతుంది.
ఆ సినిమాలో కూడా మనం చాలా సినిమాల్లో చాలా యాసలు చూసే ఉంటాం. లైక్ తెలంగాణ యాస, శ్రీకాకుళం యాస, విజయనగరం యాస, తూర్పుగోదావరి జిల్లా యాస, ఇంకా చాలా యాసలు ఉన్నాయి. కానీ అల్లూరి జిల్లాలో నివసిస్తున్నటువంటి గిరిజన ప్రాంతం అయితే ఏదైతే ఉందో, ఇక్కడ నివసిస్తున్నటువంటి వారు ఒక యాసను అయితే ఉపయోగిస్తారు. దాన్ని గిరిజన ప్రాంత యాస అని అంటారు. సో ఈ యాసని మొట్టమొదటిసారిగా ఒక సినిమాలో అయితే తీసుకురాబోతున్నారు. ఆ సినిమా పేరే సుందరం మాస్టర్ అని. ఈ నెల 23 తారీఖున సినిమా అయితే రిలీజ్ కాబోతుంది. సో ఈ సినిమాలో ప్రధానంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఏదైతే యాస ఉందో girijana yaasa, అది అంటే ఇదే యాసని ఉపయోగిస్తున్నారు సినిమా మొత్తానికి. అండ్ దానితో పాటు ఇక్కడ యాక్ట్ చేసిన వాళ్ళు కూడా ఎక్కువ మంది, ఇందులో యాక్ట్ చేసిన వాళ్ళు కూడా ఎక్కువ మంది ఇదే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులు అయితే ఉన్నారు. అందరూ కొత్త యాక్టర్సే. కొంతమంది ఈ సినిమాలో నటించినటువంటి కాస్ట్ అండ్ క్రూ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మేము సంప్రదించాము, వాళ్ళతో మేము ఫోన్‌లో మాట్లాడాము. సో ప్రధానంగా యాసను అంతవరకు తీసుకెళ్ళడానికి ప్రధాన కారణం అయితే కొంతమంది ఉన్నారు. ఆ వ్యక్తులను కూడా మనం త్వరలోనే మన ఛానల్లో తీసుకొచ్చి ఒక మంచి ఇంటర్వ్యూని అయితే తీసుకొస్తాము. వాళ్ళు కూడా గిరిజన ప్రాంతం చెందినటువంటి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు వారైతే. సో వాళ్ళని మేము సంప్రదించినప్పుడు మా ద్వారా యాసని అక్కడ దాకా తీసుకెళ్ళడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. వాళ్ళని కూడా అతి త్వరలోనే మనం ఛానల్లో తీసుకొస్తాం. కాకపోతే మొట్టమొదటిసారిగా గిరిజనుల యొక్క యాసని ఈ సినిమాలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో 23 తారీఖున ఈ సినిమా ఎలా ఉందన్నది మనం ఒకసారి చూసి మనం ఒక రివ్యూ అయితే ఇద్దాం. సో
అవునా, ఏంటవి?
నీకెందుకు చెప్పాలే?
ఊరికే జనరల్ నాలెడ్జ్ కోసం.
సో ఇది ఫ్రెండ్స్ ఈ టాపిక్ మనం మాట్లాడుకుంది Sundaram master movie గురించి. ఈ సినిమా అయితే 23 తారీఖున రాబోతుంది. ఖచ్చితంగా watch it in theatres, థియేటర్లోనే చూడండి. ఖచ్చితంగా సినిమా అయితే బాగుంటుందని అంటున్నారు. మన టీం కాల్ చేసినప్పుడు కూడా 50% ఆఫ్ the actors కూడా గిరిజన ప్రాంతం చెందినటువంటి వ్యక్తులు అయితే ఉన్నారు. ఖచ్చితంగా ఈ సినిమాని అయితే చూడండి. గిరిజన ప్రాంతం యాక్టర్స్ ఎలా నటించారు, అలాగే యాసని ఖచ్చితంగా అంటే ఇంప్లిమెంట్ చేయగలిగారా, ఇవన్నీ కూడా మనం ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత చూద్దాం. అలాగే ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో వాళ్ళని కూడా మనం మన ఛానల్ తీసుకొచ్చి వాళ్ళు కూడా ఒక ఇంటర్వ్యూ అయితే తీసుకుందాం. మీరు కనుక అల్లూరి జిల్లా వాసి అయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ఇది ఒక సపోర్టివ్‌గా ఉంటుంది. ఈ ఛానల్ కూడా మనకి ఎప్పటికప్పుడు pin to pin updates అందిస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Signing off, your Prakash. Thank you so much.
ఈ ఎండని వానని అంచనా కట్టగలుగుతాంతిని గాని మనిషిని అంచనా వేయడం రావడం లేదు.
ఎవ్వరు మోసం చేసినా చేయకపోయినా గురువు అనేటివాడు ఎవ్వరికీ మోసం చేయడని నేను నమ్ముతా మాస్టర్.